నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం గుడుబులపాడులో శ్మశాన స్థలంపై జరుగుతున్న వివాదానికి పరిష్కారం చూపుతామని తహసీల్దార్ తెలిపారు. త్వరలో స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలకు హద్దులు ఏర్పాటు చేస్తామన్నారు.
ఏమండి యాడలేదు లేదంటున్నావు. మీకు తెలియదు చిన్నప్పటి నుంచా యాడుండేది శ్మశానం లేదాడా? ఏడా ఆ శ్మశానం ఆడా?
ఏం చేస్తావు?
అండి పోదాం. మీ వెనక రాకుండా అడుగు. నువ్వు మాది న్యాయం చేసి రమ్మనాలా, మాకు అన్యాయం చేస్తారమ్మంటే ఎట్టా? మాది న్యాయం చేసి రమ్మనాలా, మాకు అన్యాయం చేస్తారమ్మంటే ఎట్టా?
మా కై పక్కనే శ్మశానాలు పెట్టమని పర్మిషన్ ఇచ్చారు.
బేస్డ్ మాట్లాడుతున్నావు.
ఒకటే సార్, నేను చెప్పేది వాళ్ళది ఇంతకు ముందు పాత కాలాన వేరే దగ్గర ఉంది సర్వే నెంబర్ తోటి మీకు ఇచ్చినారు గతంలో.
అది రాదు సార్. ఇప్పుడు 54 సెంట్లు 3 లింకు డాక్యుమెంట్లు.
అది ఎందుకు రాదని, అది ఎందుకు రాదు?
అది సుబ్రహ్మణ్యం గారి వల్ల కాలా కాలా, నువ్వు కాదు ఇంకొకరు కూడా చేయలేరు.
అది సుబ్రహ్మణ్యం గారు కాకుండా మేము చేస్తాం. అందుకంటే మా కై ముందు పెడతావా? దాన్ని వదిలిపెట్టా,
ఏదే నీ కై ముందే ఆడెట్ట మెయిన్ ఊరు శ్మశానానికి ముందంతా పొలాలు ఉన్నాయి, ఆడెట్ట పెడుతున్నావు?
దాన్ని నువ్వు దాన్ని ఎందుకు రాదంటావని,
ఏందే దీన్ని ఎందుకు నువ్వు అంటావా?
నువ్వు దాన్ని ఎందుకు రాదంటావు?
దీన్ని ఎందుకంటావు?
మొదట నీదే అది శ్మశానం ఏం చెప్పావు నువ్వు?
నీది దీన్ని
అది ఇప్పుడు వాళ్ళు బెట్లా, వాళ్ళు వద్దంటారు, దాన్ని ఎందుకు వద్దు?
ఒకటి సోమశేఖర్
ఎవరు అన్నా మీరు తీయించగలరు వాళ్ళ దగ్గర దాన్ని?
సోమశేఖర్ గారు
తీస్తా తీస్తా
మీరు కానీ తీయిస్తే
తీయించు నువ్వు.
మాకు పెట్టుకుంటుండేది అనాదిగా, మాకు ఫిక్స్అప్ చేయండి.
నీకేమైనా పెట్టడం లేదు. ఆ లెక్కకొస్తే ఓ చూడు
పెడుతున్నావు పెడుతున్నావు, ఏడ పోయేదా పోయేది ఆడక
గారు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఇది ఇక్కడ ఉండేది, ఇక్కడ ఉండే పక్క రైతులు ఈ పొజిషన్ ఇలా ఉంది. ఆల్రెడీ మన పాత ఏదైతే ఉందో ఇది ఈ విధంగా ఇది ఉంది. ఈ రెండు పెట్టుకొని మనకి ఏదైతే ఇప్పుడు కమిషనర్ గారు చెప్పి దీన్ని ఒకసారి ఆ రెండు మ్యాప్ తీసుకుని వస్తే మనం కూర్చొని ఇది ఎలా మీరున్నారు, మీరు మాట్లాడారు, మీతో చెప్పారు.
అవ్వండి సార్. సార్ మీరు ప్రొసీడ్ అవ్వండి, మేము రాము ఇంక దాని దగ్గరికి.
అందువల్ల అది చూసి మన డేటా తీసుకొని రెండు స్కెచ్లు రిపోర్ట్ రెడీ పెట్టుకొని సార్తో మాట్లాడి కూర్చొని ఒకసారి ఏ విధంగా చేస్తే అదా ఇదా ఏం చేయాలనేది ఓపెన్ తర్వాత మాట్లాడచ్చు.
సరే సార్, అట్లేను సార్, అట్లే
ఇక్కడ వస్తుంది కాదు రాదు అనేది అది చూసుకొని క్లారిటీ తీసుకొని చెప్తాం.
మీరు అధికారపూర్వకంగా మీరు వెళ్ళండి సార్, మేము దగ్గరకు కూడా రాము, మేము దగ్గరకు కూడా రాము.
చూసుకొని దాన్ని బట్టి మాట్లాడదాం తర్వాత
వస్తాదే
అట్లేను సార్,
చేసి.
రాదనేది మనం ఎట్లా
మీరు ప్రొసీడ్ అవ్వండి సార్, మీరు
అదే అదే తర్వాత చూస్తాం.
వస్తాదే రాదు.
వెళ్ళండి
కూర్చోబెట్టిన తర్వాత మిగతా పాయింట్లు క్యారీ అవుట్ చేసి ఫీల్డ్ మీద రిస్ట్రిక్ట్ చేస్తాం.
ఇప్పుడు మనోళ్ళు పెట్టేస్తాం కదా.
రెండు పాయింట్లు తీసుకోండి రెఫరెన్స్. అంటే ఇక్కడ రెఫరెన్స్ దొరికేది కష్టంగా ఉంటుంది సార్. ఏదైనా జంక్షన్ పాయింట్ కానీ రెండు మూడు తీసుకొని అక్కడి నుంచి ఇవన్నీ కంబైన్ స్కెచ్ చేసి ఈ నెంబర్ 3 ఎకరాల 8 సెంట్లు ఏడదాకా వస్తుందో సిస్టంలో మార్క్ చేసుకొని వచ్చి ఇక్కడ మనం రీఫిక్స్ చేస్తాం.
అవును, మన ఫీల్డ్ మీద రీఫిక్స్ చేసుకోవచ్చు.
sir. You have to proceed sir.
శ్మశానం
అది మాకు క్లియర్ అయిందల్లా
రోడ్డుని ఆక్రమించని ఎవరు చెప్పారు?
తీసేది లేదు, అది తీయం,
మనం అక్కడ పెట్టుకుందాం కానీ చూసుకొని మీరు అంటే అక్కడ నుంచి బోర్డు తీయమనో చెప్పం కానీ దాన్ని ఆ రోడ్డుకి అడ్డంగా కాకుండా
జరుపుతాం సార్.
మీరు చెప్తే నేను
ఈ పక్క మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాకుండా చూసుకొని అట్లా
మీరు ఎట్లా చెప్తే అట్లా పోతాం సార్.
జరిపేస్తాను సార్. ఓకే సార్.
రామన్ గారు ఇప్పుడు అడ్డం కాకుండా అట్లా ఒక పక్కన.
పెద్దాయన కొంచెం వెనక్కి పోతా తెలియదే ఏంది ఉంటాడులే.
ఉన్నాడు ఒక నిమిషం టోపిది.
నిన్నటి దినమున గుడపల్లిపాడు గ్రామంలో ఏదైతే అరుంధతులకు సంబంధించిన రోడ్డును అడ్డుకొని అది రోడ్డును కొంతమంది దళిత శ్మశాన వాటిక అని చెప్పి ఫ్లెక్సీని పెట్టిన వివాదం గురించి గౌరవనీయులైన ఎంఆర్ఓ గారు వెంటనే స్పందించి ఈ రోజున సర్వేరుతో మండల సర్వేరుని తీసుకొచ్చి ఈ గుడపల్లిపాడు గ్రామంలో మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉన్నదో మొత్తం తీసుకొని దానిలో వాళ్ళకి అర్జునులకు తగిన న్యాయం చేస్తానని ఆయన చెప్పడం జరిగింది. కావున వెంటనే స్పందించిన ఎంఆర్ఓ గారికి మేము ఒకటే ఒక విన్నపం, మా గ్రామంలో ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్ మొత్తం వెంటనే సర్వే చేసి దానిలో ఈ సమస్యకు వెంటనే పరిష్కారం చూపించవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
శ్మశాన వాటిక ప్లస్ రోడ్డు శాంక్షన్ అయిన దాని వలన దానికి హరిజనులు శ్మశాన వాటిక అని చెప్పేసి రోడ్డు మీద ఫ్లెక్సీ బ్యానర్ పెట్టి అడ్డగించినారు. దానికి మేము ఎంఆర్ఓ గారికి లెటర్ పెట్టాము. ఎంఆర్ఓ గారు వెంటనే స్పందించి ఇక్కడికి వచ్చి ఆ సమస్యను పరిష్కరించాలని మేము కోరాము. దానికని ఎంఆర్ఓ గారు ప్లస్ మండల సర్వేర్ గారు ఇద్దరు వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడ పూరంబోకు ల్యాండ్ ఎంతైతే ఉందో అదంతా సర్వే చేయించి వాళ్ళ శ్మశాన వాటిక, అరుంధతీయుల శ్మశాన వాటిక రెండింటిని ఏర్పరిచి వాళ్ళు శ్మశాన వాటికకి ఇబ్బంది లేకుండా రోడ్డుని రెండు చేయిస్తానని చెప్పేసి వాళ్ళు హామీ ఇచ్చి వెళ్ళారు. ఈ పనిని త్వరగా చేయాలని కోరుచున్నాం.